హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి హామీలు ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. ప్రజలు కూడా ఇవన్నీ ఆశపడి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు అనే వాటితో పాటుగా కొన్ని హామీలు కూడా, విద్యుత్ ఛార్జీలు తగ్గించనని, లేకపోతే రైతులకు కానీ ప్రజలకు కానీ స్మార్ట్ మీటర్లు, ఎలక్ట్రానిక్ స్మార్ట్ మీటర్లు కరెంటుకు సంబంధించి బిగించనని, అలాగే ల్యాండ్ యాక్ట్ చట్టమని, ఇలాంటివి అనేక రకాల హామీలు ఇవ్వడంతో ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అయితే అప్పట్లో వీరు ప్రస్తుత ప్రభుత్వం వారు ప్రతిపక్షం మీద కొన్ని అసత్య ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఏంటివి, అప్పుడు చేసిన ఆరోపణలు ఇప్పుడు మంచి ఎలా అయ్యాయి అని అనే దాని గురించి ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. వాటిల్లో మరీ ముఖ్యమైనవి ల్యాండ్ టైటిల్ యాక్ట్, అలాగే విద్యుత్ స్మార్ట్ మీటర్లు. అప్పట్లో మనం కూడా చాలాసార్లు పదే పదే చెప్పుకుంటూ వచ్చాం, స్మార్ట్ మీటర్లు అనేవి రైతులకు అవసరం లేదు, ప్రజలకు అవసరం లేదు. ఈ స్మార్ట్ మీటర్లు అంటే మనందరికీ తెలిసే ఉంటుంది. మన మొబైల్లో ఎలాగైతే రీఛార్జ్ యాభై రూపాయలకో వంద రూపాయలకో వారు ఏదైతే ఒక ఫిగర్ ఏర్పాటు చేస్తారో ఆ ఫిగర్కి రీఛార్జ్ చేసుకుంటే నెల రెండు నెలల్లో ఆ రీఛార్జ్ ఉన్న రోజులు అది పనిచేస్తుంది. రీఛార్జ్ అయిపోయిన మరుసటి క్షణం నుంచి ఆటోమేటిక్గా అది కట్ అయిపోతుంది. దానిని మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటేనే అది మళ్ళీ మనకు ఉపయోగంలోకి వస్తుంది. మరి ప్రస్తుతం విద్యుత్ సంబంధించి రాష్ట్రంలోని ప్రజలకు అవసరములకు ఉపయోగపడ్డట్టు స్మార్ట్ మీటర్లు వినియోగిస్తూ ఉన్నారు, బిగిస్తూ ఉన్నారు కూడా. ఇది ఆచరణలో కూడా వచ్చింది. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రస్తుతం అన్నిటికీ వినియోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు షాపులకు కూడా అన్నిటికీ స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ స్మార్ట్ మీటర్ పెడితే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతారు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లను రీఛార్జ్ చేసుకోవడం ఎలాగో, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఈ నెల లేట్ అయితే వచ్చే నెలలోనూ కరెంటు బిల్లులు పే చేస్తూ ఉన్నారు. తర్వాత రెండు నెలలు లేట్ అయితే మూడో నెలలోనే ప్రజలు ఖచ్చితంగా మీటర్లు ఇది కరెంటు ఛార్జీలు పే చేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ స్మార్ట్ మీటర్లు కనుక ఇంటికి బిగిస్తే ఈరోజు పన్నెండింటికి నైట్ పన్నెండింటికి కనుక ఒకవేళ ఎవరైనా వ్యక్తి మర్చిపోతే పన్నెండింటికి కరెంట్ కట్ అయిపోద్ది. అనుకోని పరిస్థితుల్లో డబ్బులు లేకనో ఇంకొకటి కారణాలు వలన కనుక రీఛార్జ్ స్మార్ట్ మీటర్లు చేసుకోలేకపోతే ఆటోమేటిక్గా ఆ రోజుతో ఆ పవర్ వారికి కట్ అయిపోతుంది. మరి ఇటువంటి స్మార్ట్ మీటర్లను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు బిగిస్తారు అనే ఒక ఆలోచన ప్రజల్లోకి రావడంతోనే ఇప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున ప్రజలకు కూడా పిలుపునిచ్చారు. స్మార్ట్ మీటర్లు మీ ఇంటి దగ్గరకు వస్తే మీరు పగలగొట్టండి, మీ ముందు మేమున్నాం, జగన్మోహన్ రెడ్డి నీ ఎంత చూస్తాం, నువ్వు ప్రజలకు స్మార్ట్ మీటర్లు కరెంటుకు విద్యుత్ మీటర్లు ఎలా బిగిస్తావంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు ప్రస్తుతం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. లోకల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున ఈ మీటర్ల మీద ఆందోళన చేశారు.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. మరి ఇది ప్రజలకు చెప్పిన మోసం కాదా? ప్రజలు మోసపోయినట్టు కాదా? ప్రజలకు తెలియదా? ఇప్పుడు కొంతమంది పెద్దలు కొన్ని పేపర్లో, ఎల్లో మీడియాలో కూర్చొని అనేక విధాలుగా రాస్తూ అప్పుడు రాక్షసమైనటువంటిది ఇప్పుడు ఆనందమైంది, మంచిదైంది. స్మార్ట్ మీటర్లు ఎంతో ఉపయోగం అంటూ పెద్ద ఎత్తున రాసుకుంటూ ప్రజలకు ఇవి పెద్ద ఉపయోగం, చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న పెద్ద ఒక టెక్నాలజీ ఇది అని చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేస్తే అది తప్పైనప్పుడు ఈరోజు మరి టెక్నాలజీ ఎలా అభివృద్ధి చెందింది? పేదవాడికి మంచి జరగాల్సిన దానికోసం అంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు తీసుకొచ్చిన చర్యలు ఒకటే, కానీ ప్రజలకి చెప్పే విధానం మార్పు. ఆ రోజు ఏం చెప్పారు? ఇది మంచిది కాదు, ప్రజలు చెడిపోతారు, ప్రజలకు నష్టం వాటిల్లుతుంది, పేద ప్రజలకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం చేసిన ఈ ప్రభుత్వ పెద్దలు ఈ రోజు మాత్రం పెద్ద ఎత్తున టెక్నాలజీ ప్రజల ముందుకు తీసుకురాబోతున్న ప్రభుత్వం అంటూ చెప్తా ఉన్నారంటే స్మార్ట్ మీటర్ల మీద ఏ విధంగా దీనిని ప్రజలు ఆలోచించజేసుకోవాలి, ఏ విధంగా దీనిని ముందుకు తీసుకెళ్ళాలి? ఇలా అబద్ధాలు నెల రెండు నెలల్లోనే మార్చి ఎలా చెప్పగలుగుతున్నారు అంటే ప్రజలు నిజంగా ఇలాంటి విషయాల్లో చూసి ఎలక్షన్లు వచ్చేటప్పటికి మర్చిపోతున్నారు, అందువలనే వీరు ఈ విధంగా అబద్ధాలు చెప్పగలుగుతున్నారని చెప్పేసి విశ్లేషకులు, మేధావులు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమంటే ఈ ప్రభుత్వం మాత్రం స్మార్ట్ మీటర్లు తీసుకురావడం మాత్రం పెద్ద ఎత్తున తప్పే. ఇది ప్రజల్లో తప్పకుండా నిరసన వ్యక్తం చేస్తారు. ప్రజలు ఎదురు తిరిగితే కనుక ప్రభుత్వాలు ఖచ్చితంగా అవి వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే స్మార్ట్ మీటర్ల వల్ల జరిగే ఉపయోగాల కంటే వాటి వలన జరిగే నష్టాలే ఎక్కువ. ఒక పేదవాడు ఎక్కడో ఉండి నైట్ వాడికి తెలుసో తెలియకో రీఛార్జ్ చేసుకోకపోతే అది కట్ అయిపోతుంది. మరుసటి రోజు నుంచి ఆ క్షణం నుంచి వారికి కరెంట్ ఉండదు. మరి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న తెలుగుదేశం పార్టీ అప్పట్లో చెప్పిన మాటలు ఇప్పుడు చెప్పిన మాటలు ఏంటో ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు మాత్రం స్మార్ట్ మీటర్లని వారు ఆక్షేపించే వారు ఏమంటారంటే దానిని ప్రజలు ఒప్పుకోవడం లేదు, అసలు స్మార్ట్ మీటర్లు మాకు అవసరం లేదు అనే విధంగా ప్రజల్లో మార్పు వస్తూ ఉంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్, వాస్తవంగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఇప్పటికే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది అమల్లోకి వస్తే దీని వలన ఒకసారి మన ల్యాండ్ కనుక ప్రభుత్వం టైటిల్ ఇస్తే దాని మీద ఎవరైనా కబ్జా చేసినా దానికి ప్రభుత్వమే బాధ్యత అనే విధంగా ఉంటుంది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో. కనీసం దీనిని ఏ విధంగా ప్రచారం చేశారు ఎన్నికల్లో అంటే, రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మీ పొలాలన్నీ లాగేసుకుంటున్నారు, మీ తాతలు సంపాదిస్తున్న ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనం ఏమిటి, చించేయండి అంటూ అనేక రకాలుగా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసిన ఈ ప్రభుత్వం ఇప్పుడు మాత్రం ల్యాండ్ గ్యాబ్రింగ్ యాక్ట్ పేరుతో అదే సర్వేని సేమ్ అందులో మార్పులు ఏం లేకుండా మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చింది. అప్పుడేమో పెద్ద ఎత్తున తప్పు అంటూ మీడియా ద్వారా ప్రచారం చేసి, ఇప్పుడేమో ఇది ల్యాండ్ గ్యాబ్రింగ్ యాక్ట్ పెద్ద ఎత్తున టెక్నాలజీ అంటూ ప్రజలకు చెప్తా ఉంటే, అంటే వీరు చెప్పిన మాటలన్నీ వినే ప్రజలు పిచ్చోళ్ళ, లేకపోతే ఏంటిది అనేది పెద్ద ఎత్తున గుసగుసలు వినపడతా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను పూర్తిగా రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఎమ్మడే యూటర్న్ తీసుకొని మళ్ళీ దాన్ని ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద ప్రజల్లోకి తీసుకొచ్చింది. అలాగే విద్యుత్ మీటర్ల విషయంలోనూ అలాగే విద్యుత్ ఛార్జీలు ఖచ్చితంగా మేము తగ్గిస్తాం, జగన్మోహన్ రెడ్డి కోట్ల కోట్ల ప్రజల మీద భారం వేస్తాము వేస్తున్నాడు అని చెప్పుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన మూడు నాలుగు నెలల్లోనే ప్రజల ప్రజల మీద పెద్ద ఎత్తున భారం మోపింది ట్రూ అప్ ఛార్జీల పేరుతో. మరి ఎలక్షన్లప్పుడు చెప్పే మాటలకి గద్దెనెక్కిన తర్వాత చెప్పే మాటలకి ఏ విధమైనటువంటి పొంతన లేదు అని చెప్పేసి ఇప్పుడు ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు కూడా దీని గురించి చర్చిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు దీనిని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.